Hi friends, welcome to MLA Varanasi Surya. ఈరోజు మంచు ఫ్యామిలీ గురించి, అల్లు ఫ్యామిలీ గురించి ఖచ్చితంగా డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చిరంజీవి గారిని, చిరంజీవి గారి ఫ్యామిలీని, మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యాన్స్ని కొన్ని సంవత్సరాలుగా ఒక రకంగా సతాయిస్తూ, చిరంజీవి గారిని సతాయిస్తూ, ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళు గెలుకుతూ, ఏ చిన్న అవకాశం దొరికినా కూడా మెగా ఫ్యామిలీ మీద దుమ్మెత్తి పోస్తూ మోహన్ బాబు అనే మంచు ఫ్యామిలీ ఇన్ని సంవత్సరాలు కాలం గడిపింది. సో ప్రతిదానికి గోక్కోవడం, ప్రతిదానికి గీక్కోవడం, అలా చేసుకుంటూ ఎండ్ ఆఫ్ the day కర్మ అంటారు చూడండి, కర్మ సిద్ధాంతం. నువ్వు మంచి చేస్తే మంచే నీ దగ్గరకు వస్తుంది, నువ్వు చెడు చేస్తే చెడే నీ దగ్గరకు వస్తుంది. ఇప్పుడు చిరంజీవి గారు ఏమైనా చేశారా? మోహన్ బాబు గారిని, మోహన్ బాబు గారి ఫ్యామిలీని ఏమైనా పల్లెత్తు మాటను ఎప్పుడైనా చూసారా మీరు? చిరంజీవి గారు ఎప్పుడైనా ఇంతగా చేస్తున్నా, ఇంత రాద్ధాంతం చేస్తున్నా కూడా మోహన్ బాబు గారిని పల్లెత్తు మాట ఎప్పుడైనా అన్నారా? పైపెచ్చు ఏదో ఒక టైంలో తను చేయగలిగే సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. That is mega family. ఏ రోజు కూడా పల్లెత్తు మాట లేదు. ఏదైనా ఫంక్షన్లో కలిసినా కూడా ఇన్ కేస్ వాళ్ళకు అది సెట్ అవ్వకపోయినా కూడా మంచిగా కౌలించుకోవడం, అభినందించడం, ఏది కూడా పల్లెత్తు మాట అనకుండా చిరంజీవి గారు మెయింటైన్ చేశారు స్టిల్ ఇప్పటి వరకు కూడా. కానీ మోహన్ బాబు అనే ఒక ఉద్దండు, రాజకీయ ఉద్దండు, సినీ ఉద్దండు అని చెప్పేసి అంటుంటాం కదా. సో మరి ఆయనకు చివరికి మిగిలింది ఏంటి? చివరికి మిగిలింది ఏంటి? నిన్న ఇన్సిడెంట్ చూస్తే కర్మ సిద్ధాంతం చాలా ఫాస్ట్గా పనిచేసిందా అని అనిపిస్తుంది. సో ఎవరైనా సరే కర్మ సిద్ధాంతానికి కట్టుబడి ఉండాల్సిందే. మనం మంచి చేస్తే మంచే మన దగ్గరికి వస్తుంది, చెడు చేస్తే చెడే మన దగ్గరికి వస్తుంది. మోహన్ బాబు గారి ఇష్యూనే best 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 example. So నేను ఆ ఇష్యూ గురించి నేను డిస్కస్ చేయట్లేదు, కానీ కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా పనిచేస్తుంది అని చెప్పడానికి. ఇప్పుడు కమింగ్ టు అల్లు ఫ్యామిలీ విషయానికి వస్తే అదే తప్పు అల్లు ఫ్యామిలీ చేస్తుంది చిరంజీవి గారి విషయంలో. ఎక్కడైనా ఇంత రాద్ధాంతం చేస్తున్నాడా? పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు పెట్టలేకపోయి నెగిటివ్గా రియాక్ట్ అయిపోయి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా కూడా చిరంజీవి గారు ఎప్పుడైనా కూడా పల్లెత్తు మాట అంటున్నారా?
సేమ్ కర్మ సిద్ధాంతం అల్లు ఫ్యామిలీ మీద కూడా త్వరలో పనిచేస్తుంది. రాసి పెట్టుకోండి, అది ఎక్కువ టైం కూడా లేదు. రాసి పెట్టుకోండి. వాళ్ళ పతనానికి వాళ్ళే నాంది పలుకుతున్నారు, వాళ్ళే మొట్టమొదటి ఇరుక పేరుస్తున్నారు. అల్లు ఫ్యామిలీ ఇప్పటికైనా మీరు రియలైజ్ అవ్వాల్సిన టైం ఉంది. ఎందుకంటే మీకు పక్కనే మంచు ఫ్యామిలీ పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు, ఎంత దారుణంగా రోడ్డుకు వచ్చారో. ఎవ్వరేం చేయలేదు ఇక్కడ, వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు. అదేవిధంగా మీ గొయ్యి మీరే తవ్వుకునే రోజు వస్తుంది. చిరంజీవి గారి ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని మీరు ఇండస్ట్రీలో పాతుకుపోయారు. ఆ విషయం ఎవరిని చిన్నపిల్లడైనా చెప్తారు. రకరకాలు ఉన్నాయి. మేము లేకపోతే చిరంజీవి గారు లేరు అనే మీ వర్షన్ ఉంటుంది. జనాల వైపు, మెగా ఫ్యామిలీ వైపు ఏంటి అసలు చిరంజీవి అనే ఒక ఎవరెస్ట్ శిఖరం లేకపోతే అల్లు అరవింద్ ఎవరు, అల్లు ఫ్యామిలీ ఏంటి, ఏంటి అల్లు ఫ్యామిలీ? మీ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడం తప్పు కానే కాదు, ఎన్నోసార్లు చెప్పాను నేను ఇది. కానీ మెగా ఫ్యామిలీ మీద దుమ్మెత్తి పోస్తూ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడం అనేది తప్పు. అదే నేను క్వశ్చన్ చేస్తున్నాను. మా వైపు నుంచి గుర్తుపెట్టుకోండి, మెగా ఫ్యామిలీ వైపు నుంచి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నుంచి ఒకటే, తప్పు చేస్తే నిలదీస్తాం, మేము తప్పులు చేయం. ఓపెన్ ఇంత స్ట్రాంగ్గా ఎందుకుంటామంటే మేము తప్పు చేయం. ఎక్కడైనా మమ్మల్ని పట్టుకోవడానికి ట్రై చేయండి, తప్పు చెయ్యం. తప్పు చేయని వాడి మాట ఇంత స్ట్రాంగ్గా ఉంటుంది. టోటల్ మెగా ఫ్యామిలీ తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను, మా ఫ్యామిలీ తప్పు చేయదు. కర్మ సిద్ధాంతం వెంటబడుతుంది, వెంటబడి వెంటబడి మిమ్మల్ని అనుభవించేట్టుగా చేస్తుంది. సిచ్యువేషన్ ఇంత దారుణంగా రోడ్డుకు వచ్చే విధంగా కర్మ సిద్ధాంతమే చేస్తుంది. మేమేమీ చేయాల్సిన అవసరం లేదు, మేము క్వశ్చన్ చేస్తున్నాం అంతే. నువ్వు తప్పు చేస్తున్నావని నీ తప్పులు అల్లు ఫ్యామిలీకి చెప్తున్నాను, ఐకాన్ బాబుకే చెప్తున్నాను, మీరు తప్పు చేస్తున్నారు, త్వరలో ఆ శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. సో మంచు ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ రెండు రెండు పెద్ద ఐకాన్ స్టార్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. సో పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు. మరి మంచు ఫ్యామిలీ పరిస్థితి ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, పూర్తి స్థాయి రోడ్డుకు వచ్చేసింది వ్యవహారం. అదే పరిస్థితి అల్లు ఫ్యామిలీకి రాకుండా జాగ్రత్త పడండి. సో అర్థమైందా ఐకాన్ బాబు? ఇంకా అర్థం కాకపోతే సంక నాకిపోతావు. నా పేరు Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.